ప్రతిరోజు కూడా టీఎస్ డిఎస్సి ప్రిపేర్ అయ్యే అలాగే టెట్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా ముఖ్యమైనటువంటి విషయాలను అకాడమిక్ పుస్తకాలలో నుండి మీ ముందుకు తీసుకువస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. సో ప్రస్తుతం టీఎస్ ఎనిమిదవ తరగతి ఆరవ పాఠం జానపద గేయాలు నిన్న మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పార్ట్ వన్ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. పార్ట్ టూలో మీ ముందుకు ఈరోజు మరికొంత సమయాన్ని విషయాన్ని తీసుకొస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు పార్ట్ టూలో చూసుకుంటే చారిత్రక గేయాలు అంటే జానపద గేయాల్లోనే. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా నేను మనకు ఎన్ని పాఠాలు చెప్పుకున్నామో రాసినటువంటి కవి, ఇతివృత్తం, ప్రక్రియ చెప్తూ వస్తున్నాను కదా. ఎనిమిదవ తరగతిలో మొదటి పాఠం త్యాగనిరతి, కవి పేరు నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. అలాగే రెండవ పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్ర అనుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పేరు పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. అలాగే నాలుగవ పాఠం అసామాన్యులు, కవి పేరు రచయిత అంటే రచయితలు అందరూ కలిసి రాసిండ్లు. తర్వాత ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఆ తర్వాత ఆరవ పాఠం ఐదవ పాఠం శతక సుధ, ఇతి కవి పేరు శతక కవులు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. తర్వాత ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు. మరి ఎవరు రాశారు తెలుగు జానపద గేయాలు పాఠం అంటే ఆచార్య బిరుదురాజు రామరాజు. ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఫ్రెండ్స్, నిన్న ఈ యొక్క ఆచార్య బిరుదురాజు రామరాజు గురించి అలాగే మరికొంత విషయం మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు పార్ట్ టూలో అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈ పాఠం, చాలా పెద్దగా ఉంది. ఎనిమిదవ తరగతిలో అసామాన్యులు చాలా పెద్దగా ఉంది. తర్వాత ఈ యొక్క జానపద గేయాలు కూడా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. మీరు మీ యొక్క మిగతా సబ్జెక్టులు బాగా చదవండి. ఎందుకంటే ఇదివరకే నేను మూడు నుంచి ఎనిమిదవ తరగతి వరకు సైన్సు అలాగే ఈవీఎస్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అలాగే ఈ తెలుగు ప్రతిరోజు రోజు కొంచెం మేము ముందుకు తీసుకొస్తున్నాను. మీరు మీ యొక్క ప్రిపరేషన్ని మాత్రం చాలా చక్కగా కొనసాగించండి, ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వంద యాభైకి వంద యాభై మార్కులు మీ సొంతం కావాలి. డిఎస్సిలో ఇరవై మార్కులు మీకు వచ్చి ఉండాలి. ఇప్పుడు ఆ నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సాధిస్తారు. ఎందుకంటే ఇదంతా లిమిట్ సిలబస్, బయట నుంచి ఏం రావు ఫ్రెండ్స్, అన్ని పుస్తకాలలో నుంచే వస్తాయి. సో పుస్తకాల్ని బాగా చదవండి, రిపిటేషన్ చేయండి, వంద యాభైకి వంద మార్కులు సాధించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క జానపద గేయాలు పాఠంలో నేను పార్ట్ టూలో మీ ముందుకు మరికొంత సమయం తెస్తున్నాను. చారిత్రక గేయాలు అంటే ఈ పాఠంలోనే జానపద గేయ వాజ్మయంలో చారిత్రక గేయాల గేయాలకు విశిష్ట స్థానం ఉంది. ఇతివృత్తం, శైలి, కథ, కథన విధానాలతో తక్కిన వానికంటే ఇవి భిన్నంగా ఉంటాయి. చారిత్రక గేయాలలో వీరరసం ప్రధానంగా ఉంటుంది చారిత్రక గేయాలలో. అందుచేత ఈ గేయాలను వీరగీతాలని అంటారు. ఏ గీ ఏ గేయాలను వీరగీతాలని అంటారు? చారిత్రక గేయాలని. చారిత్రక గేయాలలో వీరరసం ప్రధానంగా ఉంటుంది. అందుచేత ఈ గేయాలను వీరగీతాలని అంటారు. వీరగీతాలు వీరత్వాన్ని, దేశభక్తిని ఉద్బోధించి ఉద్దే ఉద్దేశింపజేస్తాయి ఉద్దేశింపజేస్తాయి. మీ మియా సాబ్ కథ, సోమనాద్రి కథ, రామేశ్వరరావు కథ, రాణి శంకరమ్మ కథ, సాలై వెంకటరెడ్డి కథ, సదాశివారెడ్డి కథ, పర్వత మల్లారెడ్డి కథ, సర్వాయి పాపన్న కథ, బిల్లూరి కొండ్రరాయ్ కొండాబ్రాయుని కథ, కుమార రాముని కథ తెలంగాణలో బహుళ ప్రచారం పొందిన వీరగాథలు. పల్నాటి వీరుల కథలు, కాటమరాజు కథ, దేశింగురాజు కథ, బొబ్బిలి కథ, పెద్దాపురం కోడిపెందాల కథ, అల్లూరి సీతారామరాజు కథ మొదలైనవి ఆంధ్ర ప్రాంతం అంతటా ప్రచారం పొందినవి. చారిత్రక గేయాలు. ఒక వీరునిపై పెక్కుమంది తలబడి అతన్ని హతమార్చినట్లయితే ప్రజల దృష్టిలో అది వీరమరణం అవుతుంది. కాలక్రమంలో అతనిని జానపదులు దైవ సమానుడుగా భావిస్తారు. అంతటితో వీర పూజ ప్రారంభమవుతుంది. మహాభారత కాలం నుంచి సమరనీతి ప్రకారం ద్వంద్వ యుద్ధం జరిగినప్పుడు ఒక వీరునితో శత్రుదళం నుంచి ఒక్కడు మాత్రమే తలపడాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మరొకసారి అవుతాను, వన్స్ అగైన్ రిపీట్ చేస్తాను. మహాభారత కాలం నుంచి సమరనీతి ప్రకారం, ఎవరి నీతి ప్రకారం? సమరనీతి ప్రకారం ద్వంద్వ యుద్ధం జరిగినప్పుడు, అంటే ఇద్దరికి మధ్య యుద్ధం జరిగినప్పుడు ఒక వీరునితో శత్రుదళం నుంచి ఒక వీరునితో ఒక వీరునితో శత్రుదళం నుంచి ఒక్కడు మాత్రమే తలపడాలి. చూడండి, అంటే ఒక వీరునితో శత్రుదళం నుంచి ఈడొక్కడు ఆడొక్కడు, ఇద్దరే తలపడాల. నెక్స్ట్, హైదరాబాద్ విమోచనోద్యమంలో అసూలు బాసిన వీరుల గాథలు ఆంధ్రదేశం అంతటా ప్రచారంలోకి వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పారమార్మిక గేయాలు. ఇవి మరొక రకమైన గేయాలు. భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలు మూడు మోక్ష స్థానాలని భారతీయుల విశ్వాసం. ఎస్, ఈ మూడింటిలో భక్తి మార్గం అత్యంత సులభమైనది. తెలుగు తెలుగు నాట శ్రీ వైష్ణవ శ్రీ వైష్ణవాది కీర్తనలు వేల సంఖ్యలో ప్రజా బౌల్ బాహుళ్యంలో అధికం ప్రచారం పొందాయి. ఈ భక్తి గీతాలు పాడుకుంటూ జంగంవారు, హరిదాసులు తమ జీవనాన్ని సాగించుకుంటున్నారు. అదే వారి జీవనోపాధి. భద్రాచల రామదాసు కీర్తనలు, తూము నరసింహదాసు కీర్తనలు, పరంకుశదాసు, ప్రకాశదాసు, వెంకటదాసు కీర్తనలు తెలుగు సీమ అంతటా వినిపిస్తాయి. పదములు, దరువులు, మలు మేలుకొలుపులు, భూపాలములు, లాలిపాటలు, జోలపాటలు, మంగళారతులు, స్తోత్రములు, తారావలులు, నామావళులు కూడా కీర్తనలకి కిందకే కీర్తనల కిందకే వస్తాయి. పండితులే కాక పామరులు సైతం వేదాంత సత్యాలను పాడుకుంటారు. సంఘ వ్యవస్థలో కుల భేదాలను ఎక్కువ తక్కువలను గీతాలలో ఖండించారు. వరలక్ష్మి పాట, శ్రావణ శుక్రవారం పాట, తులసి పాట, లక్ష వత్తుల పాట, కామేశ్వరి పాట మొదలైనవి. నోముల పాటలు, బొడ్డెమ్మ పాట, బతుకమ్మ పాట తెలంగాణలో బహుళ ప్రచారం పొందినట్టు ఈ పాటలన్నీ. నెక్స్ట్ స్త్రీల, ఇవన్నీ కూడా ఏ పాటలు? పారమార్మిక గేయాలు. ఇప్పుడు స్త్రీల పాటలు చూద్దాం. గృహ జీవనంలో స్త్రీకి పురుషుని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. కాబట్టి సంసార విషయాలకు సంబంధించిన కవితకు ఆలంబనం స్త్రీలే. వీటిని స్త్రీల పాటలు అనవచ్చు. వీటిలో వాస్తవికత పా వాస్తవికత ఎక్కువ. శిశు జననం పురస్కరించు అనేక శిశు జననం పురస్కరించుకొని అనేక రకాల పాటలు పాడతారు. లాలి పాటలు, జోల పాటలు పాడి నిద్రపుచ్చుతారు. తల్లి తన కుమారుణ్ణి రాముడిగాను, కృష్ణుడిగాను, తన కుమార్తెను సీతగాను, రుక్మిణిగాను, గౌరిగాను తలుచుకొని ఈ పాటలు పాడుతూ ఆనంద తన్మయ తన్మయత్వం పొందుతుంది. స్త్రీల జీవితంలో వివాహం అతి ముఖ్యమైన ఘట్టం. ఎస్, పెళ్ళి అనేది ఒక ముఖ్యమైన ఘట్టం. కన్నా కట్నముల పాటలు, నలుగు పాటలు, అలుకు పాటలు, తలుపు దగ్గర పాటలు, బంతుల పాటలు, వధువరుల పాటలు, ముఖము కడుగు పాటలు, కట్నాల పాటలు, అవిరేని పాటలు, ఉయ్యాలవారి పాటలు, అప్పగింత పాటలు వంటివన్నీ పెళ్లి పాటలే. సీత సమర్థ, సీత గడియ, సీతమ్మవారి వసంతం, సీతావామన గుంటలు, సుభద్రసారే, రుక్మిణీదేవి సీమంతం, కౌసల్య బారసాల మొదలైనవి అతి రమణీయమములు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ శ్రామిక గేయాలు. శ్రామిక గేయాలు కవిత్వం కేవలం ఉల్లాసం కలిగించేందుకే గాక కష్ట కష్ట నివారణ కోసం కూడా ఉదయిస్తుంది. స్త్రీ పురుషులు కాయ కష్టం చేస్తున్నప్పుడు శ్రమ పడకుండా ఉండేందుకు, అలసట చెందకుండా ఉండే ఉండేందుకు అప్రయత్నంగా వారి నోట నుండి కూనీగారాలు వెలువడతాయి. ఫ్రెండ్స్, నేను ఏమైనా పని చేసేటప్పుడు నేను పాట పాడుకుంటూ చేస్తాను. ఎస్, నేనేం పాట పాడతా మరి సార్, మీరేం పాట పాడతారు, మరి మీరేం పాడతారు ఒకసారి చెప్పండి ఏదైనా ప ఏదైనా పని చేసేటప్పుడు అని మీరు అనుకోవచ్చు. లా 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 లా. బడిలో ఆటుందిరా చిన్న, బడిలో పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ బడికి పోదాం.
ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ బడికి పోదామురా. లా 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 లా. ఇట్లా పాట పాడుకుంటుంటే ఏదైనా పని చేస్తే చేసినట్టు అనిపించదు ఫ్రెండ్స్. నెక్స్ట్, ఈ పాటలు పాడుతూ పనిచేయడం వల్ల హృదయంలోనూ మనస్సులోనూ ఉండే బాధ తొలగిపోవడమే కాక శారీరక శ్రమ కూడా తెలియదు. నెక్స్ట్ పిల్లల పాటలు. పిల్లల పాటలు ఏముంటాయి? ఈ గేయాలు రెండు విధాలు. పిల్లల కోసం పెద్దలు రచించి తరతరాల నుండి వస్తున్నవి ఒక రకం, పిల్లలు రాసి ఒక తరం నుండి మరొక తరానికి అందినవి రెండవ శకం. అంటే పిల్లల కోసం పెద్దలు రాసినది ఒక తీరు, ఒక రకం, తర్వాత పిల్లలు రాసినవి ఒక రకం. పెద్దలు రాసిన వాటిల్లో పిల్లలను లాలించేందుకు రాసినవి లాలిపాటలు, నిద్రపుచ్చేందుకు రాసినవి జోలపాటలు. అలాగే లాలిపాటలు, జోలపాటలలోని భావాలు పిల్లలకు అర్థం కావు. వాటిలోని సంగీతం, లయ పిల్లలను లాలిస్తాయి, నిద్రపుచ్చుతాయి. పెద్దలు రాసిన పాటలు పిల్లలు మెట్ట మెట్ల వలె క్రమక్రమంగా పెరిగి పిల్లలు తమ తల్లిదండ్రుల వల్లనో ఇతరుల వల్లనో విన్న పాటలు స్వయంగా పాడేటంత వరకు సాగి ఆగిపోతాయి. నెక్స్ట్, ఈ పాటలు పిల్లలకు మొదట నాదామృతం గ్రోలటం నేర్పుతాయి. తర్వాత అనుకరించి చేతులు తిప్పటం, చివరకు లయానుగుణంగా చేతులు చరచటం నేర్పుతాయి. మొదటి దశలో ఆకర్షణ, రెండవ దశలో ఉత్సాహం, మూడవ దశలో అభ్యాసం కనిపిస్తాయి. చెమ్మ చెక్క, బిత్తి, కోతి కొమ్మచ్చి, గుడుగుడు గుంచం, భుజభుజ రేకులు, గొబ్బిళ్ళు, చిట్టి చిట్టి మొదలైనవి పిల్లల పాటలు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక రెండు రకాల గేయాలు ఉన్నాయి, చెప్పేసి కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ కను కరుణారస గేయాలు. అంటే నిత్య జీవితంలో సుఖం కంటే దుఃఖమే ఎక్కువగా తారాసిల్లుతుంది. అందుచేత కరుణారస ప్రధానమైన సన్నివేశాలను చిత్రించే జానపద గేయాలు బహుళంగా ఉన్నాయి. ఎరికల నంద నాంచారమ్మ కథ, రాములమ్మ పాట, సరోజనమ్మ పాట, ముసిపొంగి పాటే మున్నగునవి తెలంగాణలో ప్రచారంలో ఉన్న కరుణారస గేయాలు. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇతిహాసం. ఈ ఇతిహాసం ప్రాచీన తెలుగు సాహిత్య ప్రక్రియలో ఇతిహాసం ఒకటి. ఇతిహాసాలు గ్రంథస్థ గ్రంథస్థం కాకముందు ఆశు రూపంలో ఉన్నాయి. కథా కథనానికి ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. దీనికి తొలి కథ, పూర్వకథ అని పేర్లు ఉన్నాయి. రామాయణ భారతాలను ఇతిహాసాలని అంటారు. నెక్స్ట్ లాస్ట్ చివర విషయం పురాణం. వేదముల యొక్క సారాన్ని తెలిసేవి పురాణాలు. పూర్వం జరిగిన కథ అని చెప్పవచ్చు. పురాణాలు మిత్ర సంమి సంహితాలు. పురాణాలు ఐదు లక్షణాలు ఉంటాయి. అవి స్వర్గ, ప్రతిస్వర్గం, వంశం, మన్వంతరం, వంశానుచరితం, మహాపురాణాలు పద్దెనిమిది, ఉపపురాణాలు పద్దెనిమిది. వీటిని వ్యాసుడు రచించాడు.
వ్యాసుండెవరో కాదు రాసే మహాభారతం, అష్టాదశ పురాణాలు అంతులేని ధర్మాలు అని మనం పాట పాడుకున్నాం కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఎనిమిదవ తరగతి తెలుగులో ఆరవ పాఠం జానపద గేయాలు పార్ట్ వన్లో కొంత సమాచారాన్ని తీసుకొచ్చాను. ఈరోజు పార్ట్ టూలో మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ పార్ట్ త్రీ కూడా తెచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. పార్ట్ త్రీలో రేపు మీ ముందుకు తీసుకొచ్చి కంప్లీట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.